మనది ఉందిగా. ఓకే. ఎండ అదిరిపోతుంది, బయటికి రావాలంటే భయం వేస్తుంది. రికార్డ్ చేస్తాను.
ఇంకోటి ఉంది చూడండి, ఇంకో బుక్ ఉంది సార్. ఓకే.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఎదురుగుండా ఉన్న పెద్దలందరికీ నమస్కారం. ఇద్దరు మనుషులకి నేను thanks చెప్పాలి. ముగ్గురు ఇన్ఫ్యాక్ట్, విశ్వేశ్వరరావు గారు, మాధవరావు గారు, అంతకంటే ముందు ఖాదర్ గారు. వీరి ముగ్గురు వల్లనే నాకు ఈ అవకాశం నాకు మంచి ఇంకా తెలుసుకోవడానికి అవకాశంగా ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద స్పీకర్లు ఉన్నారు, వీళ్ళందరినీ వినడానికి అందరూ మీరందరూ వచ్చారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి thanks చెప్తూ thank you.
ఆనవాయితీ ఉండదు. ఒకసారి వాళ్ళ పుస్తకం మీద వాళ్ళు ఏమనుకున్నారో పుస్తకంలోనే చెప్పేశారు కాబట్టి మళ్ళీ ఒకసారి ఎందుకు అని అనుకుంటారు. లేదా ఎక్కువ మందిని అకామిడేట్ చేయాలి పుస్తకం గురించి ప్రశంసలు కానీ విమర్శలు కానీ పుస్తకం మీద అభిప్రాయాలు కానీ చెప్పడానికి. కానీ కవిత 2023కు ముందు మాట రాసే అవకాశము, మళ్ళీ దాని ఆవిష్కరణ సభలో సాహితీ మిత్రులు నాకు ఇచ్చారు, విశ్వేశ్వరరావు గారు నాకు ఇచ్చారు. దీనికి ముందు మాట రాశాను కనుక ముందు మాట ఎట్లాగూ మీరు చదువుతారు కనుక మళ్ళీ దాంట్లోనే దాన్ని పునరుక్తం చేయను. కానీ కొన్ని విషయాలైనా, దాంట్లో రాసిన కొన్ని విషయాలైనా మీతో పంచుకోవాలి. మొట్టమొదలు ఈ కవితా వార్షిక దాదాపు 25 సంవత్సరాలుగా ఈ ప్రయత్నం జరుగుతున్నది, కవిత్వంతో సాయంకాలం అనే ప్రయత్నం. 20 సంవత్సరాలుగా కవితా వార్షిక పుస్తకాలు వస్తున్నాయి. ఇది పైకి చూడడానికి చాలా మామూలు పని. ఏడాదిలో వచ్చిన కవిత్వంలో కొంత కవిత్వాన్ని, వాళ్లకు నచ్చిన కవిత్వాన్ని, వాళ్ళు మెచ్చిన కవిత్వాన్ని ఒక్కచోటికి తెచ్చి ఒక పుస్తకం వేస్తున్నారు అని అనిపించవచ్చు. కానీ ఇది ఒక అప్హిల్ టాస్క్, అత్యంత కష్టదాయకమైన ప్రయత్నం ఇది. మీరు ఎంత గొప్ప, ఎంత పెద్ద ఒక 1,00,000 పేజీల సంకలనం తేండి, దాంట్లో నా పేరు లేదు, దాంట్లో నా కవిత లేదు అనేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఇది తెలుగులో మరీ ఎక్కువ. అట్లాగే సంపాదకులకు వస్తున్న రచనలన్నీ తెలిసి ఉండాలని, వాళ్ళ దృష్టికి రావాలని, ఆ సమయంలో వాళ్లకు నచ్చాలని రూల్ ఏమీ లేదు. వాళ్ళున్న ఆ ప్రత్యేక సందర్భాన్ని బట్టి ఒక చాలా అద్భుతమైన కవిత కూడా నచ్చకపోవచ్చు, ఒక మామూలు కవితలో కూడా ఏదో మెరుపు ఉన్నది అనిపించవచ్చు. కనుక సంకలనం అనేది సంపాదకుల ఇష్టపూర్తిగా తయారయ్యేది, ఎప్పుడైనా సబ్జెక్టివ్గా మాత్రమే తయారయ్యేది. దాంట్లోని ఆబ్జెక్టివిటీ కోసం వెతకడం కొంచెం కష్టమైన విషయం. ఆబ్జెక్టివ్గా కూడా మెచ్చుకునే, అందరూ మెచ్చుకునే కవితలు కొన్ని ఉండవచ్చు. ఆబ్జెక్టివ్గా కూడా ఈ సంవత్సరం వచ్చిన మంచి కవితలు, గొప్ప కవితలు ఇందులో ఉన్నాయి అని అనిపించవచ్చు. కొన్ని కవితలు ఇవి అంత గొప్పవి కావు, ఇవి లేకపోయినా పర్వాలేదు అని కూడా అనిపించవచ్చు. కానీ కవిత వార్షికలు దాదాపుగా 90-95% మంచి కవితలతో వస్తూ ఉన్నాయి. ఇప్పటికి 20 సంపుటాలు వచ్చాయి. ఇది 20వ సంపుటం. ప్రతిసారి కూడా ఈసారి నాకు 76 కవితలు ఉన్నాయి. దాంట్లో ఒక రెండో మూడో కొంచెం పల్చగా ఉన్నాయి, కొంచెం ఎడిట్ చేసి ఉంటే బాగుండదు. ఆ ఎడిటింగ్ గురించి కూడా మాట్లాడతాను. ఎడిట్ చేసి ఉంటే బాగుండను, ఇంకా క్లుప్తీకరించి ఉంటే బాగుండను, అనవసరమైన సాగదీత ఉంది, ఇటువంటి అభిప్రాయాలు అనిపించాయి. కానీ మొత్తంగా 76 కవితల్లో కనీసం 72-73 కవితలు అద్భుతమైన కవితలు, ఈ సంవత్సరం వచ్చిన అద్భుతమైన కవితలు. అయితే ఈ సంవత్సరం అనేది ఏమిటి ప్రమాణం? మామూలుగా సామాజిక చైతన్య రూపాలు ఏవైనా సమాజ చలనాలను ప్రతిఫలిస్తూ ఉంటాయి. సమాజంలో అనేక ప్రకంపనలు జరుగుతూ ఉన్నాయి, అనేక ఘటనలు జరుగుతున్నాయి, అనేక పరిణామాలు జరుగుతున్నాయి, లేదా పాత పరిణామాల పర్యవసానాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని మనుషులు, బుద్ధిజీవులు ప్రతి ఒక్కరూ గ్రహిస్తూ ఉన్నారు. సృజనాత్మక జీవులైతే వాళ్ళ స్పందనను ప్రకటిస్తారు. అన్ని సామాజిక చైతన్య రూపాల్లోనూ అదే ఉంటుంది, సామాజిక ప్రతిఫలనమే ఉంటుంది. అది కథ అయినా, నవలమైనా, నాటకమైనా. భారమితికి భారమితి, సీస్మోగ్రాఫ్కు సీస్మోగ్రాఫ్ అన్నారు.